Hi viewers, welcome to Mega nine T V. Icon star Alluarjun, మాటల మాంత్రికుడు Trivikram శ్రీనివాస్ వీరిద్దరి కాంబోలో జులాయి, సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో చిత్రాలు రావటం, ఈ మూడు చిత్రాలు బ్లాక్ బస్టర్ అవటం తెలిసిందే. అయితే ఈ క్రేజీ కాంబోలో నాలుగవ సినిమాను ఎప్పుడో అనౌన్స్ చేశారు. పుష్ప టూ తర్వాత ఈ సినిమానే స్టార్ట్ చేస్తారనుకున్నారు. కానీ బన్నీ అట్లీతో మూవీని సెట్స్ పైకి తీసుకొచ్చేందుకు ఓకే చెప్పారని తెలుస్తోంది. బన్నీ తీసుకున్న ఈ నిర్ణయంతో Trivikram డైలమాలో ఉన్నారనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. ఇంతకీ Trivikram నెక్స్ట్ ఏంటి? సూపర్ స్టార్ మహేష్ బాబుతో Trivikram తెరకెక్కించిన మూవీ గుంటూరు కారం. ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి రిలీజ్ అయింది. అంటే ఈ మూవీ రిలీజ్ అయి సంవత్సరం దాటిపోయింది. కానీ Trivikram కొత్త సినిమాని మాత్రం స్టార్ట్ చేయలేదు. త్వరలో బన్నీతో స్టార్ట్ చేస్తాడు అనుకుంటే అట్లీతో మూవీ కంప్లీట్ అయ్యే వరకు బన్నీ వెయిట్ చేయాలి. ఈ సినిమాను త్వరలో స్టార్ట్ చేసి ఫాస్ట్ గా కంప్లీట్ చేయాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ ఇయర్ సమ్మర్ లో రిలీజ్ చేయాలి అనేది బన్నీ అట్లీ ప్లాన్. బన్నీ కోసం Trivikram ఇప్పటికే సంవత్సరం వెయిట్ చేశాడు. మరో సంవత్సరం వెయిట్ చేయాలి. షూటింగ్ కంప్లీట్ అవ్వాలంటే మరో సంవత్సరం. అంటే Trivikram గుంటూరు కారం తర్వాత మూడు సంవత్సరాలకు కొత్త సినిమా రిలీజ్ చేస్తాడా అనేది ఆసక్తికరంగా మారింది. అందుకనే Trivikram బన్నీ కోసం వెయిట్ చేయాలా, ఈ గ్యాప్ లో వేరే హీరోతో సినిమా చేయాలా తేల్చుకోలేక డైలమాలో ఉన్నాడని తెలుస్తోంది. ఎనర్జెటిక్ హీరో రామ్ తో Trivikram సినిమా అంటూ గత కొంతకాలంగా ప్రచారం జరుగుతోంది. Trivikram కూడా రామ్ కి మాట ఇచ్చాడు, ఖచ్చితంగా సినిమా చేస్తానని. ఇప్పుడు టైం దొరకడంతో రామ్ తో సినిమా చేస్తాడని ఫిలిం నగర్ లో టాక్ వినిపిస్తోంది. అయితే Alluarjun కోసం అనుకున్న కథ కోసం ప్రీ ప్రొడక్షన్ వర్కే ఎక్కువ టైం పడుతుందని, ఈ టైం అంతా దానికే కేటాయిస్తాడని టాక్. మరి Trivikram ఏం చేస్తారో చూడాలి.